Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 23 అధ్యాయం 10వ వచనం. Job 23 and verse 10. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వలె కనబడుదును. But he knoweth the way that I have take. When he hath tried me, I shall come forth as gold. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని దేవుడు మనకిచ్చినారు. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. మంచిది పిల్లరా, ఇక్కడ యోబు పలుకుతున్నటువంటి మరి యొక్క శ్రేష్టమైనటువంటి మాట, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నువ్వు చెప్పగలవా, నేను నడుచు మార్గము నా దేవునికి తెలియను, నేను చేసే పని నా దేవునికి తెలియను, నా ఆలోచనలు నా తలంపులు ఆయనకు తెలియను అని చెప్పగలవా? అలా చెప్పినట్లయితే ఎలాంటి విశ్వాసం నీకుందో అది కనబడుతుంది. గల కారణము పిల్లరా, దేవుడు నేను చేసే ప్రతి పని చూస్తున్నాడు, నా మార్గములు ఆయనకు తెలియను. అబ్బా, ఎలాంటి శ్రేష్టమైనటువంటి విశ్వాసం అంటే ఇది. ఇక్కడ చూసినట్లయితే అంటున్నాడు, నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడదును. పిల్లరా, దేవుడు మనకి కొన్నిసార్లు కొన్ని పరీక్షల ద్వారా మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి శ్రేష్టమైన దాన్ని తీయడానికి ఆయన ఇష్టపడతాడు. ఒకవేళ నీ జీవితంలో అలాంటి శ్రమల గుండా నువ్వు వెళ్తున్నట్లయితే దేవుని స్తుతించు, మహిమపరచు. గల కారణము నీ మార్గములు ఆయనకు తెలియను. కాబట్టి పిల్లరా, విశ్వాసము ద్వారా యాత్రను కొనసాగిద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యోబు ఎలాంటి శ్రేష్టమైనటువంటి ప్రభా మాటలు విశ్వాసం ద్వారా పలుకుతున్నాడు. మరి చూస్తూ వస్తున్నాం, తను ఎంతో కృంగిన సమయంలో ఉన్నాడు. అయినప్పటికీ మిమ్మల్ని చూసినప్పుడు ఎలాంటి ధైర్యం ప్రభా అంటున్నాడు, నా మార్గంలో ఆయనకు తెలియను, నేను శోధింపబడిన మీదట సువర్ణం వలె అగుదును అంటున్నాడు. అవును ప్రభా, అలాంటి విశ్వాసము మా ప్రతి ఒక్కరు దయచేయండి. ఒకవేళ మా ప్రియులు ఎవరైనా ఎలాంటి శోధన గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్నా మీ వైపు చూసి ధైర్యముగా సహనము కలిగి జీవించడానికి సహాయం చేయమని, ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి ప్రతి అపాయం నుంచి కీడుని తప్పించి ప్రభా మా మార్గంలో అన్ని సరళము చేయమని, ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి కృప చూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.
My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior Jesus Christ. In this morning time, we read from Job 23 and verse 10. But he knows the way that I take. When he has tested me, I'll come forth as gold. God knows our path. Trials refine us. Like gold, we will come out stronger and purer. Trust His process.